హాయ్ అండి, రవ్వ కేసరి చేద్దాము. ఇది ఏంటంటే ఎప్పుడు ఇదే బండి పెడుతున్నారు ఏంటని మీరు అనుకోవచ్చు, కానీ ఇందులో చాలా బాగుంటుందండి వేయించితే. ఎందుకంటే నాకు బాగా అలవాటు అయిపోయింది. ముందుగా నెయ్యి వేసుకుందాం. నేను పెద్ద గరిటెతో వేసాను కాబట్టి 2 స్పూన్లు ఉంటుంది. నెయ్యి కాగింది. గ్లాస్తో ఒక గ్లాసు రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ చక్కగా దోరగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, వేయించుతున్నాను. చక్కగా రవ్వ వేయించుకుని పక్కన పెట్టుకుందాం. చూడండి, చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం. వేయించాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ గ్లాసు రవ్వకి ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు పోసుకోవాలి. 2 గ్లాసులు ఎందుకంటే పలసగా ఉంటుంది అన్నమాట. మామూలుగా అయితే ఒక గ్లాసు రవ్వకి 1.5 వాటరు, 1.5 షుగర్ వేస్తారు. నేనైతే కొంచెం షుగర్ తక్కువ వేస్తాను, ఎందుకంటే ఇప్పుడు అందరికీ షుగర్స్ ఉంటాయి, బాడీలో షుగర్ లేకుండా లేదు కదా, అందుకని నేను గ్లాసే వేస్తాను షుగరు. వాటర్ మాత్రం 2 గ్లాసులు పోసాను, ఎందుకంటే పలసగా కావాలి అనుకున్న వాళ్ళకి గట్టిపడకుండా పలసగా ఉంటుంది అన్నమాట. చూసారా, ఇలా మరిగేటప్పుడు రవ్వ వేసుకోవాలన్నమాట. సన్నగా పోసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. రవ్వ ఇలా సన్నగా పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. షుగర్ వేసినప్పుడే ఉండలు కడుతుంది, ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సరిపోను నెయ్యి వేసుకున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ వేసుకుందాం. నా దగ్గర ఆరెంజ్ అవైలబుల్ ఉంది.
ఎల్లో ఫుడ్ కలర్ బాగుంటుంది కదా దీనిలోకి, కానీ నా దగ్గర ఆరెంజే ఉందన్నమాట. నెయ్యి చాలదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నెయ్యి కూడా కొలతే అనమాట, ఒకటికి ఒకటే నెయ్యి కూడా. కేజీ రవ్వకి కేజీ నెయ్యి పడుతుంది, కానీ ఇంట్లో కదా తక్కువ చేసుకుంటున్నాను అనమాట, తక్కువ వేసాను. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. కొట్టి పెట్టుకున్నాను కదా నేను ఒకేసారి ఇలాచీ పౌడర్. తర్వాత వేయించి పెట్టుకున్నాను జీడిపప్పు, అది వేసుకుందాం. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, రవ్వ కేసరి చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, మా ఇంట్లో తినరు, మీరు తినేటట్టయితే వేసుకోవచ్చు. Okay friends, bye bye.